ఈవిడ ఒక మహిళా రిపోర్టరు ఎంత దరిద్రంగా మాట్లాడుతుందో ఒకసారి వినండి.
ఇవ్వకపోతే ఒక రేటు కూడా ఉందట కదా. సారీ, కమిట్మెంట్ ఇస్తే ఒక రేటు, రెమ్యునరేషన్ ఇవ్వకపోతే ఒక రేటు అనేది కూడా మీ ఇండస్ట్రీ వాళ్ళే చెప్తారు. లేదు, మేబీ.
ఏం దరిద్రం అమ్మా ఇది. ఆ తెలుగు ఇంగ్లీష్ రెండూ కలిపి దయచేసి కూనీ చేయకండి. ఈ మధ్య చాలామంది తయారైపోయారు, సగం తెలుగు సగం ఇంగ్లీషు. చాలా బూతుగా ఉంటుంది ఆ ప్రొనౌన్సియేషన్ బయటకు వస్తే. పారితోషికం అనండి బాగా లక్షణంగా, సరిపోతుంది కదా. మళ్ళీ రేటు అని అనేసి ఆ తర్వాత రెమ్యునరేషన్ అని వెంటనే మాట మార్చింది. చాలామందికి తెలుసో తెలియకో ఈ పదం వాడుతూ ఉంటారు. రేటు దానికి ధర అంటే ఏమిటి అంటే, ఆ వస్తువుని మనం కొనుక్కున్నాము అంటే అది పూర్తి మన సొంతం అయిపోతుంది. అదే మనం రెమ్యునరేషన్ లేదా పారితోషికం అన్నామనుకోండి, అందులో కేవలం నటించడం వరకునే, అంటే ఆ పని వరకునే. ఉదాహరణకి కూలీ అని కూడా మనం అనొచ్చు, ఏం తప్పులేదు. సినిమా వాళ్ళు కూడా కూలీకి పని చేస్తారు. అంటే ఆ పని వేళలు మాత్రమే మనవి, ఆ తర్వాత మనవి కాదు. ఎంత దరిద్రంగా ఎంత నీచంగా రేటు అనేస్తున్నారో చూడండి. కూలీ అనండి పోనీ, అందులో తప్పేం లేదు. 5 రూపాయల కూలీకి పనిచేసేవాడు, 500కు పనిచేసేవాడు, 5 లక్షలకు పనిచేసేవాడు. ఇప్పుడు మన హీరోలు అయితే ఏకంగా 50 కోట్లకి 60 కోట్లకి పనిచేస్తున్నారు. 100 కోట్లు అంటున్నారు, 200 కోట్లు అంటున్నారు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. అతను ఎంతకు పని చేసినా అతను ఒక కూలీ. ఆ సినిమా అయిపోయేంత వరకు అతను కూలి పని చేస్తాడు, ఆ కూలి డబ్బులు తీసుకుంటాడు. ఇలా మాట్లాడండి, అంతేగాని దానికి ధర, రేటు, వెల ఇలాంటి పదాలు వాడకండి. ఎందుకంటే అది పూర్తి మన సొంతమైపోయింది అని అర్థం, మనం ధర ఇచ్చి కొనుక్కున్నాము అంటే. ఉదాహరణకి ఒక సోపు ఉంది, ఆ సోపుకు మనం డబ్బు ఇచ్చి కొనుక్కున్నాము అంటే అది పూర్తి మనదైపోయింది. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేకోకుండా మహిళలు కూడా మాట్లాడడం చాలా బాధాకరం.